Welcome back to Jyo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 15. వరుణ్ వాళ్ళు బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చిన 5 నిమిషాలకి అతిథికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. అప్పటికే ఆదిత్య స్పృహలో లేని అతిథితో మాట్లాడుకుంటూ ఏడుస్తూ అలానే అతిథిని గట్టిగా హక్ చేసుకొని అతిథి గుండెలపై తల పెట్టుకుని నిద్రపోయాడు. అతిథి కళ్ళు తెరిచి తన గుండెలపై పడుకున్న ఆదిత్యాని ఇంకా గట్టిగా కౌగిలించుకొని వరుణ్ అడిగిన ప్రశ్నలను గుర్తు చేసుకుంటూ, లేదు, నిన్ను నేను ఎవ్వరికీ ఇవ్వను, నువ్వు నాతోనే ఉండాలి, ఇది నా స్వార్థం అనుకున్నా పర్వాలేదు, అతనికి నీ గురించి తెలిసినా కూడా అతనే నీ తండ్రి అన్న విషయం నీకు తెలియనివ్వను అని కన్నీరు కారుస్తూ కాసేపు బాగా ఆలోచించి, లేదు అతిథి, నువ్వు ఇలానే ఉంటే అతను నీ బిడ్డను తీసుకుని వెళ్తాడు, నువ్వు అతనితో కఠినంగా ఉండాలి, నా బిడ్డని ఎట్టి పరిస్థితిలో మీకు ఇవ్వను అని అనుకుంటూ అప్పటికే అతిథికి హాల్లో నుంచి చిన్నగా మాటలు వినిపిస్తూ ఉంటే ఆదిత్యాని మెల్లిగా బెడ్పై పడుకోబెట్టి అతిథి బెడ్పై నుంచి లేచి కూర్చొని ఆదిత్య వంక ఒకసారి చూసింది. బాగా ఏడవడం వల్ల ఆదిత్య మొహం ఎర్రగా మారిపోయింది. బుగ్గలపై కన్నీటి చారలు కనిపిస్తూ ఉంటే అతిథి కొంచెం ముందుకు వంగి ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టి, అమ్మ స్పృహ తప్పి పడిపోయిందని ఏడ్చావా బంగారం అని అంటూ తనివి తీరా వాడి బుగ్గపై ముద్దు పెట్టి వాడిపై దుప్పటి కప్పి బెడ్పై నుంచి పైకి లేచి బెడ్రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి బయటికి వచ్చి డోర్కి బయట నుంచి గడియ పెట్టింది. దేవమ్మ కేవలం డోర్ దగ్గరికి వేసింది అంతే, తలుపు గడియ పెట్టలేదు. అప్పటికే దేవమ్మ మాటలు వినగానే అతిథికి చాలా కోపం వచ్చి వాళ్ళ వైపుకు తిరిగి, నన్ను ఎవ్వరూ పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఎవ్వరి తోడు అవసరం లేదు, ఎవ్వరి తోడు లేకుండా ఇన్ని రోజులు బ్రతికాను, ఇప్పుడు కూడా బ్రతుకుతాను. ముందు అతడిని ఇక్కడి నుంచి మర్యాదగా బయటికి వెళ్ళమని చెప్పు బామ్మ అని కోపంగా అరిచింది అతిథి. దేవమ్మకి అతిథి మాటలు వినగానే కోపం వచ్చి, అతిథి, అసలు నువ్వు ఏమంటున్నావో నీకైనా అర్థమవుతుందా? కాళ్ళ దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని కాదు అంటున్నావు ఏంటే? నువ్వు వరుణ్ బాబుని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటావు. అంతేకాదు మన ఆదికి కూడా తండ్రి ప్రేమ దొరుకుతుంది అని అతిథికి నచ్చ చెప్పాలి అని చూసింది దేవమ్మ. దేవమ్మ మాటలు వినగానే అతిథి విరక్తిగా నవ్వుకుంటూ, ఏంటి బామ్మ అదృష్టమా? నా జీవితం నాశనం కావడానికి ఒక రకంగా ఈయన కూడా కారణమే, మరిచిపోయావా? ఈయన ఆ రోజు నాతో ప్రవర్తించిన తీరు, మాట్లాడిన మాటలు ఇంకా నాకు గుర్తున్నాయి. ఇలాంటి వాళ్ళు డబ్బు పడేసి ఆడవాళ్ళ జీవితంతో ఆడుకుంటారు. అలాంటి వాడిని పెళ్లి చేసుకో అంటున్నావు. ఇతను ఎంతమంది అమ్మాయిలకి డబ్బు ఇచ్చి వాళ్ళతో రాత్రులు గడిపాడో ఎవరికి తెలుసు? నాలా ఎంతమంది అమ్మాయిలు ఇతని కామానికి బలి అయ్యారో. ఇలాంటి వాడిని పెళ్లి చేసుకొని మళ్ళీ నేను కష్టాలను కొని తెచ్చుకోవాలా? అయినా నాకు ఒకటి అర్థం కావడం లేదు బామ్మ, నువ్వు ఇతడిని నన్ను ఎలా పెళ్లి చేసుకో అంటున్నావు చెప్పు? డబ్బు పడేసి నన్ను కొనుక్కొని నా జీవితాన్ని నాశనం చేశాడు. ఆ రోజు నేను అలాంటి దాన్ని కాదు, మీరు అనుకునే అమ్మాయిని నేను కాదు అని చెప్పినా కూడా నన్ను వదలలేదు. బామ్మ, ఇలాంటి వాడినా నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటున్నావు? ఇతడిని పెళ్లి చేసుకొని ఇతనితో కలిసి మళ్ళీ ఆ సిటీకి వెళ్తే అక్కడ నా బిడ్డకు నన్ను దూరం చేసి నన్ను కూడా వేరే వాళ్లకు అమ్మయ్యడు అని గ్యారంటీ ఏంటి? ఇతనికి ప్రకాష్కి పెద్ద తేడా ఏంటి బామ్మ? వాడు నన్ను మోసం చేసి ఎంగేజ్మెంట్ చేసుకొని డబ్బు కోసం నన్ను అమ్మేశాడు. ఇతను అదే డబ్బు పడేసి నన్ను కొనుక్కున్నాడు. ఇప్పుడు కొడుకు పుట్టాడు అని నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను వేరే వాళ్ళకి అమ్మయ్యడు అని గ్యారంటీ ఏంటి?
ఇలాంటి వాళ్ళకి కేవలం ఆడదాని శరీరం మాత్రమే కావాలి, మనసుతో పని లేదు అని అతిథి కన్నీళ్లు పెట్టుకుంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటే వరుణ్కి అతిథి అనే ఒక్కొక్క మాట తన మనసులో ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటే బాధగా పిడికిలి బిగించి కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని అతిథి వంక చూస్తూ, ఆ రోజు నేను కూడా నీ సిచ్యువేషన్లోనే ఉన్నాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేదు. నువ్వు వద్దు అన్నా కూడా నేను నిన్ను ఫోర్స్ చేశాను. బట్ నువ్వు కూడా ఆ రోజు బలంగా నన్ను ఆపలేదు కదా. అతిథి, తప్పు చేసింది నువ్వా నేనా అనేది పక్కన పెట్టు. నేను ఒకటి చెప్తాను విను. నేను నీతో ఉన్నట్టుగా ఎవ్వరితో లేను. అర్థమవుతుందా? ఎవ్వరితో లేను. నేను నీతో చేసిన తప్పు నాకు ప్రతి రాత్రి గుర్తుకు వస్తూనే ఉండేది. నా ఎంక్వైరీలో నీకు పెళ్ళయింది అని తెలిసింది కాబట్టి నిన్ను మరచిపోవాలి అనుకున్నాను. మా వాళ్ళు నన్ను పెళ్ళి చేసుకో అని ఎన్నో సంబంధాలు తెచ్చినా కూడా నేను వాళ్ళని రిజెక్ట్ చేశాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే వేరే అమ్మాయిని నా లైఫ్లోకి రానివ్వడం నాకు ఇష్టం లేదు. నీ స్థానం ఎవ్వరికి ఇవ్వాలి అని అనుకోలేదు. ఒక్క రాత్రి మనిద్దరి మధ్య జరిగిన సంఘటన ఈ 6 సంవత్సరాలలో నేను ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూనే ఉన్నాను. నాకు తెలియకుండానే నిన్ను ఇష్టపడ్డాను. ఇది తప్పు, తనకి పెళ్ళైంది అని నా మెదడు హెచ్చరిస్తూ ఉన్నా కూడా నా మనసు మాత్రం నీ వైపే లాగింది. ఒకానొక టైంలో నిన్ను వెతికి నా దగ్గరికి తెచ్చుకోవాలి అనిపించేది. కానీ మళ్ళీ నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉంటున్నావేమో, ఒకవేళ నేను అలా చేస్తే నువ్వు నన్ను అసహ్యించుకుంటావు అని అనుకునేవాడిని. నీ గురించే ఆలోచించేవాడిని. అందుకే ఇంతవరకు పెళ్ళి చేసుకోలేదు. ఇప్పుడు చెప్తున్నా విను అతిథి, నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. నీ మనసు మారే వరకు వెయిట్ చేస్తాను. అండ్ ఇక ఆది అంటావా, వాడిని నీకు అస్సలు దూరం చేయను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, కన్న తల్లిగా నీకు వాడిపై ఎంత హక్కు ఉంటుందో, కన్న తండ్రిగా వాడిపై ప్రేమ చూపించే హక్కు నాకు కూడా ఉంటుంది. కానీ 9 నెలలు నువ్వు వాడిని నీ కడుపులో మోసి నీ ప్రాణాలతో పోరాడి మరీ వాడికి జన్మనిచ్చావు. వాడిపై నీకే నాకన్నా ఎక్కువగా హక్కు ఉంటుంది. వాడికి నువ్వే నేను వాడి కన్న తండ్రిని అని చెప్పే వరకు నేను వాడికి అస్సలు నిజం చెప్పను. వాడికి ఫ్రెండ్ లాగే ఉంటాను. కానీ నువ్వు మాత్రం వాడిని నాకు దూరం చెయ్యకు అతిథి. వాడు ఎప్పటిలాగానే నాతో మాట్లాడితే అంతే చాలు. నాకు ఆది మాత్రమే కాదు అతిథి, వాడితో పాటు నువ్వు కూడా కావాలి. ఇక ఫైనల్ డిసిషన్ నీదే. నేను కేవలం 2 వారాలు మాత్రమే ఇక్కడ ఉంటాను. ఈలోగా బాగా ఆలోచించి నీ నిర్ణయం చెప్పు అని అతిథి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. వరుణ్ వెళ్ళగానే రాహుల్ అతిథికి జరిగింది చెప్పి, అతిథి గారు, ఇందులో వరుణ్ తప్పు ఏం లేదు. వాడికి మేము ఇచ్చిన డ్రగ్స్ ప్రభావం వల్లే వాడు అలా బిహేవ్ చేశాడు. కానీ వాడు ఎప్పుడూ ఏ అమ్మాయితో తప్పుగా బిహేవ్ చేయలేదు. వాడు అసలు అమ్మాయిలతోనే సరిగ్గా మాట్లాడడు. అలాంటిది మీరు వాడిని అన్ని మాటలు అంటుంటే వాడి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒక ఫ్రెండ్గా నాకు తెలుసు. ప్లీజ్, జరిగిన తప్పు ఏదో జరిగిపోయింది. నాకు తెలుసు మీ మనసు గాయపడింది అని. ఒక అమ్మాయిగా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. కానీ ప్లీజ్ ఈ ఒక్కసారి వాడిని నమ్మి వాడి చెయ్యి పట్టుకోండి. మిమ్మల్ని వాడు చాలా బాగా చూసుకుంటాడు. ఇక ఆదికి మీ ఇద్దరి ప్రేమ దక్కుతుంది. వాడు మీకు చెప్పడం లేదు, కానీ ఆది తన తండ్రి ప్రేమ కోసం చాలా తప్పిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించి అడుగు ముందుకు వెయ్యండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నేను చేసిన తప్పు వల్లే వాడు ఇన్ని సంవత్సరాలు బాధపడుతూనే ఉన్నాడు. వాడికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా కాదు అనుకుంది కేవలం మీకోసమే. మిమ్మల్ని వాడు ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని నేను చెప్పను, కానీ ఒకటి మాత్రం నిజం, వరుణ్ మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేదు. మీకోసమే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మీరు ఎలా డిప్రెషన్లో ఉన్నారో వాడు కూడా గత 6 సంవత్సరాల నుంచి సరిగ్గా తినడమే మానేశాడు. ఎప్పుడు నాతో సరదాగా ఉండే వరుణ్ ఆ ఇన్సిడెంట్ జరిగాక మాతో సరిగ్గా మాట్లాడడమే మానేశాడు. ఎప్పుడు వర్క్ వర్క్ అంటూ బిజీగా ఉండేవాడు. ఒంటరిగా ఉంటే మీ గురించి ఆలోచించేవాడు. నిజం చెప్పాలి అంటే వాడు ప్రశాంతంగా నిద్రపోయి చాలా సంవత్సరాలే అవుతుంది. కానీ ఆది వాడికి పరిచయమైన ఈ 2 రోజులు వాడి పెదాలపై చిరునవ్వు చూశాను. ఇవన్నీ నేను వాడి ఫ్రెండ్గా చెప్పడం లేదు, వాడిని ట్రీట్ చేసే డాక్టర్గా చెప్తున్నాను. ఇక మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయాడు రాహుల్. రాహుల్ అలా చెప్పినా కూడా అతిథిలో ఏం మార్పు లేదు. అతిథి గట్టిగా ఊపిరి తీసుకొని వెళ్ళి సోఫాలో తల పట్టుకొని కూర్చొని ఉంది. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ చివరిలో ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని హైప్ చేసి అలాగే ఒక బుజ్జి కామెంట్ పెట్టండి. అలాగే 1000 సబ్స్క్రైబర్లకి దగ్గరగా ఉన్నాము. కొత్త వాళ్ళు ఈ స్టోరీని వింటూ ఉంటే మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇంతవరకు ఓపికగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంతకీ మన ఛానల్ పేరు ఎలా ఉంది? జో ఆడియో స్టోరీస్. బాగుందా? బాగుంటే కామెంట్లో చెప్పండి, బాగాలేకున్నా కూడా చెప్పండి, చేంజ్ చేసేద్దాం. అలాగే మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. టాటా!